హాయ్, హలో, నమస్తే. మేము ఎటు వెళ్తున్నామని చూస్తున్నారా? చూసారా, మా వారు నేను ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు సండే రోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే కొదురుపాక వెళ్తున్నాం. దాని గురించి మొత్తం డీటెయిల్డ్గా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈవినింగ్ 4 o'clock చీకటి అయ్యే కొదురుపాక. ఇప్పుడు నేను మీకు చూపించే కొదురుపాక ఒకటే సేమ్. మనం good morning, good afternoon, good evening, good night అని చెప్పి 4 వింటూ ఉంటాం. కానీ అందులో గుడ్ ఈవినింగ్ అనేది లేని ఊరు, అంటే సాయంత్రమే చీకటి అయ్యే ఊరు. అదే సాయంత్రం 4 గంటలకే ఎందుకు చీకటి అవుతుంది అక్కడ? గుడ్ ఈవినింగ్ అసలు సాయంత్రం అనేది ఎందుకు ఉండదు, అంత ఎర్లీగా ఎందుకు చీకటి అవుతుంది అనేది మనం ఇప్పుడు ఈ ఊర్లో తెలుసుకుందాం మనం. అది కూడా కొదురుపాక ఊరు, దాన్నే మూడు జాముల కొదురుపాక అని కూడా అంటారు. ఇప్పుడు ఆ విలేజ్కి వెళ్ళి మనం అసలు ఎందుకు అంత ఎర్లీగా చీకటి అవుతుందో తెలుసుకుందాం. ఇది పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ అండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అంటే పెద్దపల్లి నుంచి ఒక 6 కిలోమీటర్ దూరంలో ఈ ఊరు ఉంటుంది కొదురుపాక. దీనినే మూడు జాముల కొదురుపాక అని అంటారు. అది ఇక్కడ చూస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ లైటింగ్ ఉంది, సన్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ 3:30 అట్లా టైం అవుతుంది. కానీ ఈవినింగ్ 4 o'clock మాత్రం కొదురుపాకలో చీకటి అవుతుందంట. మనం ఇప్పుడు ఆల్రెడీ 4 అవుతుంది మనం అక్కడికి వెళ్ళేసరికి. అసలు ఎందుకు అంత ఎర్లీగా చీకటి అవుద్ది అనేది మనం ఇప్పుడు ఆ ఊర్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని అడిగి మరీ తెలుసుకుందాం. ఇంకా ట్యాంక్ బండ్ ఇక్కడ చూసారా, చివరికి ఇక్కడ డెడ్ ఎండ్లో ఒక టెంపుల్ ఉంటుంది, మడలేశ్వరమ్మ టెంపుల్ అని చెప్పి ఒక టెంపుల్ ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. ఎల్లమ్మ తల్లి టెంపుల్ నుంచి కొంచెం మనం ముందుకెళ్తే వెళ్ళాలి స్ట్రైట్గా. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఇంకా మేము వెళ్తూ ఉంటే మా హస్బెండ్ ఏమన్నారంటే, మేము చిన్నప్పుడు ఇక్కడ ఈ గుట్టల దగ్గరికి వచ్చి సీతాఫలాలు అవి తెంపుకునే వాళ్ళం అని చెప్పి చెప్తూ ఉంటే అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళాం. ఇక్కడ ఒక కమాన్ వచ్చింది కదా, ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత కొదురుపాక విలేజ్ వస్తుంది. ఇంతకుముందు నేను చెప్పాను కదా, పెద్దపల్లి నుండి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంది అని చెప్పి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ చూసారా, కొంచెం చీకటి చీకటిగానే ఉంది. ఇంతకుముందు ఎంత లైటింగ్ ఉందో మనకు. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉందండి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి. ఇంకా మనం కొదురుపాక విలేజ్ దగ్గర దగ్గరలో ఉన్నాం. ఆల్రెడీ సన్ అనేది చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది. ఇంకా విలేజ్ 4 o'clock మాత్రమే చీకటి అయిద్దంట. ఇంకా చూడాలి, దాదాపు మనం కొదురుపాకకి దగ్గరలో ఉన్నాం. అసలు ఎందుకు ఈవినింగ్ 4 o'clock చీకటి అయిద్ది అనేది మనం తెలుసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక చిన్న కాలువ లాంటిది ఉన్నది, అది క్రాస్ చేసి వెళ్తున్నాం మనం. ఇంకా కొదురుపాక విలేజ్కి వచ్చేసామండి మనం. ఇంకా విలేజ్లోకి ఎంటర్ అవ్వాలి.
ఇంకా విలేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత వెంటనే మనకు గ్రామ పంచాయతీ కొదురుపాక అని చెప్పి కనిపిస్తుంది. చూసారా, దీని వెనకాల మొత్తం కొండలు అవి ఉన్నాయి. కుదురుపాక గ్రామ పంచాయతీ. ఇంకా ఊళ్ళోకి వెళ్దాం. ఇంకా ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత మేము అక్కడ చూసాం చిన్న చిన్న గుట్టలు మొత్తం ఊళ్ళో అవే కనిపించినాయి మాకు. మేము అట్లా తిరిగి అలా చూస్తున్నాం. ఇక్కడ ఎలా ఎందుకు ఈవినింగే 4 o'clock చీకటి అవుతుందని మనం ఇక్కడ ఒక తాత ఉన్నాడు, ఆ తాతని అడిగి మనం తెలుసుకుందాం. నువ్వు చెప్తావా? నేను అడుగుతా ఉంటే అటు చూసుకుంటా కెమెరా నుంచి చెప్పు. అయితే ఈ ఊర్లో 4ంటికి చీకటి అవుతుంది అంటారు కదా, ఎందుకైతుంది?
గుట్ట నీరు కిందికి దిగుతుంది. గుట్ట కింద పొద్దు పోయిందంటే చీకటి అయింది.
ఆహా, అంటే మరి
చీకటి చీకటే, అది పొద్దు పొద్దే, నాకు గుట్టెనుకుంటుంది మళ్ళీ పొద్దు.
అంటే లైట్స్ ఆన్ చేసుకునేంత చీకటి అవుతుందా?
ఏ కాదు, మామూలుగా
సాయంత్రం అవుతుందా? సాయంత్రం అవుతుందా? అంటే గుట్టలు చుట్టూ గుట్టలు ఉండడం వల్ల చీకటి అవుతుందా?
ఆ గుట్ట అటే ఎక్కువ గుట్ట, అదే పెద్ద గుట్ట. ఆడ రంగనాయకులు ఉన్నాయి, ఆడ పెద్ద తీర్థం సాగుద్ది అయ్యేటప్పుడు ఆ మీద.
రంగనాయక టెంపుల్ ఉందా అక్కడ?
ఇక్కడ ఎక్కుతారు అయ్యేటప్పుడు మొత్తం మంది ఎక్కుతారు, ఊళ్ళో వాళ్ళన్నీ అందరు వచ్చి ఎక్కుతారు, మంచిగా స్నానాలు చేసి మంచిగా ఎక్కుతారు, వస్తారు, మొక్కులు పెట్టేస్తారు. ఊరు ఇప్పుడు ముందు అటే ఉండే బిడ్డ ఇదంతా. ఇది మేము అర్జెన్స్ మేము అది అయితే మేము అక్కడ మాకు ఇండ్లు వచ్చిన వాళ్ళే ఇటు వచ్చింది. అక్కడ మాకు బాగా కుత్తే ఉండే, మాకు కూడా భూములు ఉన్నాయి ఇప్పుడు, అవి అట్లే ఉన్నాయి.
అంటే ఇటు అంత చీకటి కాదు, అటు సైడ్ అవుతుందా?
అటు సైడ్ అయితే ఆడ ఇంకా చీకటి అయినట్టయితే ఇక్కడే పొద్దు ఉంటుంది, ఇంకా ముందటికి ఇంకా పొద్దు ఉంటుంది. ఇక ఇప్పుడు ఆ గుట్ట కింద ఇప్పుడు దానికి ఏం చేయరాదు మనం. ఇప్పుడు మీకు పోతే చీకటి అనిపిస్తుంది, అటు సైడ్ పోతే అక్కడ గుట్ట ఎంత పొడుగున్నదో అంత పొడుగు ఊరే.
ఇప్పుడు అటు సైడ్ పోతున్నా.
ముందు మా ఊరంతా అటే ఉండే. అయితే ఇప్పుడు మేము ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళే ఇది వచ్చి కట్టుకున్నాం.
ఆ తాత చెప్పిండు కదా లోపలికి వెళ్తే ఇంకా చీకటి అవుతుంది, ఇది ఊరు బయట, మేము ఇక్కడ బయటకు వచ్చి ఇల్లు కట్టుకున్నామని చెప్పిండు కదా. సో మనం ఆ తాత చెప్పినట్టు రంగనాయక టెంపుల్ దగ్గరికి వెళ్దామని చెప్పి మేము లోపలికి వెళ్ళినాం. ఆల్రెడీ ఇక్కడ చిన్న చిన్న గుట్టలు లాంటివి ఉన్నాయి, చూస్తున్నారా? ఇంకా లోపలికి వెళ్తే తొందరగా చీకటి అవుతుందట, చీకటి లాగా మీకు అనిపిస్తుంది, వెళ్ళండి అని చెప్పి చెప్పిండు. ఇంకా టైం మనకు 10 to 4 అవుతుంది. ఇంకా అలా అని చెప్పి వెళ్తున్నాం. అక్కడ ఒక అమ్మ కూర్చొని ఉన్నది, ఆ అమ్మని ఎలా అని అడుగుదాం.
ఎందుకు చీకటి అయితే తొందరగా?
అంటే ఇక ఈ వచ్చిన వాళ్ళు కొంచెం మాకు ఇళ్ళల్లో చీకటి అనిపించుకొని లైట్లు వేసుకుంటాం.
ఇప్పుడు ఎన్నింటికి?
మాకు
4ంటికి చీకటి అయిద్దా?
ఇదే ఇక ఈ నీడ ఇటు వస్తే ఇక చీకటి వస్తుంది గిట్టునే.
4ంటికే చీకటి అయిద్ది ఎట్లా కూడా.
చీకటి వస్తుందా? ఇప్పుడు ఆల్రెడీ 4 కావడానికి ఒక 10 నిమిషాలు ఉంది అంతే. చీకటి అయిద్దా ఇప్పుడు?
4ంటి వరకు చీకటి అయిద్ది మాకు ఈ ఊళ్ళో.
లైట్లు వేసుకుంటాం.
అయిపోద్దా? మరి స్కూల్స్ అయిన వాళ్ళు ఎట్లా వస్తారు?
అదే టైంకి వస్తారు.
అంటే మనకి ఇవి ఉంటాయి కదా సెల్లులు, అవి ఇవి చూసుకోరా ఇక.
ఆ!
అవి చూసుకొని వచ్చుడు.
అంటే కొంచెం బయటికెళ్తే మళ్ళా వెలుగుంటదా?
అటు గుట్ట సైడ్ అటు ఇటు పోతే ఉంటది.
అటు ఉంటుంది, అటు పోతుంది.
ఈ గుట్ట ఇటు ఈడ ఉండదులే, ఇటు మాకు ఇట్లనే ఉంటది.
ఆహా! ఈ గుట్ట వల్లనేనా చీకటి?
గుట్ట వల్లనే.
వాళ్ళని
ఆహా!
అంటే దీన్ని చూద్దాం.
ఉందని అప్పట్లో అని ఉండదు.
హ్మ్.
ఇది గొల్ల గుట్ట, ఇటు ఉంటుంది.
ఇటు సైడా? ఇటు పాము గుట్ట.
ఇది పాంగుట్ట.
ఓకే.
అవి కూడా పెట్టుకో. మూడు గుట్టల నడమ మూడు దాముల కొద్ది.
హ్మ్.
అది ఆ అమ్మ చెప్పింది ఏంటంటే ఇక్కడ 3 గుట్టల మధ్యలో కుదురుపాక ఉంటుందని చెప్పి, రంగనాయక గుట్ట, గొల్ల గుట్ట అండ్ పాము బండ గుట్ట అని చెప్పి చెప్పింది. ఈ 3 గుట్టల మధ్య ఈ కొదురుపాక అనే విలేజ్ ఉంటుందంట. రంగనాయకుల గుట్ట తర్వాతకి సన్నటు వెళ్ళిపోతే ఇంకటి చీకటి వస్తుందని చెప్పి చెప్తుండ్రు. మనం కరెక్ట్ క్లియర్గా చూద్దాం ఒకసారి. ఇప్పుడు సన్ ఎట్లా వస్తుంది అని, ఎట్లా వెళ్తుంది అని చెప్పి మనం క్లియర్గా చూసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసిరా, ఇదే రంగనాయక టెంపుల్. ఈ టెంపుల్కి ఇంకా అవుట్ సైడ్లో సన్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ 4 అవుతుంది కాబట్టి సన్ ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్తుంది. ఇక్కడ చూస్తుండ్రా, క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఈ గుట్ట వెనకాలకు వస్తుంది కాబట్టి ఇటు సైడ్ మొత్తం లైటింగ్ ఉంటుంది. ఇంకా ఆ సన్ అటు సైడ్ మొత్తం విలేజ్లో మాత్రం చీకటి ఉంటుంది. చూస్తుండ్రా, ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది మీకు లైటింగ్ ఎంత బాగుందో. సన్ ఇలా క్లియర్గా తెలుస్తుంది. మళ్ళీ మనం ఆ గుట్ట సైడ్ ఇప్పుడు ఆ గుట్ట దాటి మళ్ళీ లోపలికి విలేజ్లోకి వెళ్ళామనుకోండి, మనకు క్లియర్గా తెలుస్తుంది. మళ్ళీ చీకటి కనిపిస్తుంది అండి. అంటే గుట్టల మధ్యలో ఉంది కాబట్టి ఆ గుట్టల బ్యాక్ సైడ్ వెళ్ళిపోతేనేమో సన్ అటు మొత్తం క్లియర్గా ఎండ వస్తుంది. ఈ విలేజ్ ఏంటంటే 3 గుట్టల మధ్యలో ఉంది కాబట్టి కంప్లీట్గా వీళ్ళకు మొత్తం చీకటి ఉంటుంది. మార్నింగ్ కూడా అసలు మా ఆయన
చింతకాయలు
చింతకాయలు వస్తున్నాయి.
ఇక్కడ ఫుల్ ఎండ ఉన్నది ఇప్పుడు.
గిడికి ఒకసారి వీడియో చింతకాయలు.
ఆ!
అమ్మ.
వావ్! ఎట్లుంది చింతకాయ? చింతకాయ మంచిగుందా చెప్పు? పుల్ల.
చింతకాయలు తినడం ఆయన. ఈ ఊళ్ళో మాత్రం చాలా చింత చెట్లు ఉన్నాయండి. నేను కూడా అబ్జర్వ్ చేసిన. ఆ చింత చెట్లు ఉండడమే కాకుండా వాటికి చింతకాయలు కూడా ఫుల్గా కాస్తున్నాయి. ఈ కుదురుపాక గురించి వస్తే మార్నింగ్ 8 o'clock వరకు వీళ్ళకు సన్ రాదండి. ఈవినింగ్ 4 o'clock sun వెళ్ళిపోతాడు. అంటే కొంచెం లేట్గా లేవడం, ఎర్లీగా పడుకోవడం వీళ్ళకి అలవాటు. ఇంకా అక్కడ చీకటి అనేది తొందరగా ఈవినింగ్ 4 o'clock అయిపోతుంది. చూస్తున్నారు, ఇది మొత్తం చీకటిగానే ఉన్నది. ఇంకా గుట్ట బయట మనం ఊరు బయటకు వచ్చేసినాం అనుకోండి, ఆల్రెడీ మనకు లైటింగ్ కనిపిస్తుంది. దీనినే 3 జాముల కుదురుపాక అంటారండి.
ఇది కుదురుపాక విలేజ్ అయిపోయింది. ఇంకా మేము రిటర్న్ వచ్చేస్తున్నాం. రిటర్న్ వచ్చేస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫుల్గా ఎండ వచ్చేసింది. కుదురుపాక బయటకు వచ్చేసిన తర్వాత వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్. బాయ్.